బ్రేకింగ్లో చూస్తున్నాం. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో రికార్డు స్థాయిలో నామినేషన్లు దాఖలయ్యాయి. చివరి రోజైన మంగళవారం ఒక్కరోజే 160 మందికి పైగా నామినేషన్స్ వేశారు. ఈ నెల 13న నామినేషన్ల స్వీకరణ మొదలైంది. 18 వరకు 94 మంది అభ్యర్థులు దాఖలు చేసినట్లుగా ఎన్నికల అధికారులు తెలిపారు. అయితే ఆదివారం దీపావళి పండుగతో 2 రోజులు సెలవు దినాలు రావడంతో నామినేషన్ల స్వీకరణ జరగలేదు. చివరి రోజైన మంగళవారం అభ్యర్థులు పోటెత్తారు. పలు అంశాల విషయంలో ప్రభుత్వంపై నిరసన తెలిపే వేదికగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికను వినియోగించుకుంటున్నారు. అయితే ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకే నామినేషన్ల దాఖలుకు అవకాశం ఉండడం, అభ్యర్థులు పెద్ద సంఖ్యలో రావడంతో అధికారులు టోకెన్ విధానం ఏర్పాటు చేశారు. నామినేషన్ వేసేవారికి ముందు టోకెన్ ఇచ్చి అనంతరం ఆ నామపత్రాలు స్వీకరించారు. 188 మందికి టోకెన్లు ఇచ్చారు. రాత్రి 2 గంటల వరకు 160 నామినేషన్లు దాఖలు కాగా తర్వాత కూడా ప్రక్రియ కొనసాగింది. దీంతో మొత్తం నామినేషన్ల సంఖ్య 250కి పైగా నమోదయ్యే అవకాశం ఉంది. నామినేషన్స్ దాఖలు చేసిన వారిలో regional ring road, pharma city భూ నిర్వాసితులు, నిరుద్యోగులు ఉన్నారు. ఫార్మాసిటీ కారణంగా భూములు కోల్పోతున్న రైతులు ఎన్నికల కార్యాలయం వద్ద ప్లకార్డులు పట్టుకుని నిరసన తెలిపారు. 11 మంది రైతులు నామినేషన్స్ వేశారు. ట్రిపుల్ ఆర్లో భూములు కోల్పోయిన రైతులు కూడా మూకుమ్మడిగా నామినేషన్లు వేసేందుకు వచ్చారు. అయితే ఎస్సీ వర్గీకరణ నిరసిస్తూ మాల సంఘాల జేఏసీ నుంచి 30 మంది నామినేషన్లు వేశారు. విశ్రాంత ప్రభుత్వ ఉద్యోగుల సంక్షేమ సమితి నుంచి 11 మంది నామినేషన్లు దాఖలు చేశారు. భారీగా నామినేషన్లు దాఖలు కావడంతో ప్రధాన పార్టీలకు వణుకు పుట్టిస్తోంది. ఎక్కువ మంది బరిలో ఉంటే వారికి ఏ గుర్తులు కేటాయిస్తారు, ఆ ప్రభావం ఎలా ఉంటుందో అన్న ఆందోళన వ్యక్తమవుతోంది. నేడు నామినేషన్ల పరిశీలన జరుగుతుంది. ఈ నెల 24 వరకు నామినేషన్ల ఉపసంహరణకు అవకాశం ఉంది.
ఇక జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు స్టార్ క్యాంపెయినర్ల జాబితాను బీఆర్ఎస్ విడుదల చేసింది. ఇప్పటికే నామినేషన్ల పర్వానికి ఎండ్ కార్డు పడింది. బీఆర్ఎస్ పార్టీ తమ స్టార్ క్యాంపెయినర్ల జాబితాను విడుదల చేసింది. ఈ మేరకు మొత్తం 40 మందితో బీఆర్ఎస్ పార్టీ ప్రధాన కార్యదర్శి సోమ భరత్ కుమార్ ఈ లిస్టు విడుదల చేశారు. అంతా ఊహించినట్టుగానే స్టార్ క్యాంపెయినర్ల జాబితాలో తొలి పేరు బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి kcr పేరుంది. దీంతో ఆయన జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారంలో పాల్గొనబోతున్నారనే ఊహాగానాలకు తెరపడింది. అదేవిధంగా kcrతో పాటు కేటీఆర్, హరీష్ రావు, తలసాని, పద్మారావుతో పాటు మరో 36 మంది పేర్లున్నాయి. చాలా నెలల తర్వాత ప్రజాక్షేత్రంలోకి గులాబీ బాస్ ఎంట్రీ ఇవ్వడంతో అటు పార్టీ శ్రేణుల్లో ఇటు పొలిటికల్ సర్కిల్స్లో కూడా హాట్ టాపిక్గా మారింది.